గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం కేసు రాష్ట్రంలో ఒక పక్క గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రక్క కల్తీ మద్యం కేసు, ఆ ప్రక్క మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం స్కామ్. ఆ మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం స్కామ్ దాదాపు పాతిక ముప్పై మంది ముద్దాయిలుగా చేర్చబడినారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళారు. ఇంకా కొంతమంది జైల్లోనే రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. కొంతమంది బెయిల్ మీద వచ్చారు. సిట్ ఇంకా దర్యాప్తు చేస్తూనే ఉంది, దర్యాప్తు మనం చేస్తుంది బ్రహ్మాండంగా. వాళ్ళ ధర్మం ప్రకారం, వాళ్ళ వృత్తి ధర్మం ప్రకారం చట్టబద్ధంగా వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ లోపులో ఈ కల్తీ మద్యం కేసు వచ్చింది. ఈ కల్తీ మద్యం కేసు ఎవరిది? ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అక్రమ పని జరగదు. సక్రమైన పని జరగాలంటే అక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు is not much interested. అక్రమంగా, అవినీతిపరంగా, చట్ట వ్యతిరేకంగా, చట్టాన్ని వ్యతిరేకిస్తూ జరిగే పనులకి అన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఉంటుంది. తెలియదని చెప్పగలరా? జయచంద్రారెడ్డి ఎవరు? ఆయన నాకు తెలియదని చెప్తాడా? పెద్దిరెడ్డి గారిని అడుగుదాం, అయ్యా ఎవరు జయచంద్రారెడ్డి అని. నాకు తెలియదండి అతను ఎవరని చెబుతారా? వాళ్ళ మనిషే, వాళ్ళ దొడ్డులో కట్టి వేయబడిన దూడ ఇది. వాళ్ళ దొడ్డులో తాడేసి కట్టివేయబడిన దూడ. కొన్ని ప్రత్యేక కారణాలు మా పార్టీలోకి వచ్చాడు, ఏదో సీట్ ఇచ్చాము, అది లాస్ట్ టైం మొన్న చెప్పాను నేను. ఈ కల్తీ మద్యం కేసులో ఇప్పుడు తాజాగా జోగి రమేష్ గారు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే మిమ్మల్ని ఈ పక్క నిలబెట్టాను నేను. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఎంత సన్నిహితుడు అంటే, ఉండు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసి వస్తానని చెప్పి వెళ్ళిన మనిషి, అంత సాన్నిహిత్యం వీళ్ళది. ఇప్పుడు ఆయన పీకల్లోతు కూరుకుపోయాడు. ససాక్ష్యాలతో సహా అతనికి తెలిసి, అతని నేతృత్వంలో, అతని పంపున ఈ కల్తీ మద్యం కేసు జరుగుతూ ఉంది. ఆ కేసు వివరాలన్నీ ఇప్పుడు సిట్టు దర్యాప్తు చేస్తుంది. అది కూడా thanks to government and గౌరవ సీఎం గారికి కూడా ధన్యవాదాలు. సిట్టు వేశారు. సిట్టు వేసంటే దర్యాప్తు ఎక్సైజ్ వాళ్ళు చేసిన దానికంటే సిట్టు దర్యాప్తు స్పీడ్గా జరుగుతుంటుంది. వీళ్ళకి ఎక్కువ సిబ్బంది ఉంటారు.
ఇన్వెస్టిగేషన్ చేసే తీరు కూడా వీళ్ళకి కొంచెం ఎక్కువగా అనుభవం ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. ఆయన అంటారు జోగి రమేష్, నేను ప్రమాణం చేస్తా నాకేం తెలియదు అంటాడు. అరే నీ దుంపుతంగా నువ్వు మంత్రి పదవి చేసావా, నువ్వు రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసావు, నువ్వు ఒక నాయకుడిగా ఉన్నావు, ప్రమాణం చేస్తావంటే నీ మీద ఎలిగేషన్లు వస్తే నువ్వు డిస్ప్రూవ్ చేసుకోవాలా?